2 kg అయితే ఉంది ఈజీ. హలో నమస్తే గాయ్స్ అందరికీ, welcome back to our channel. మన వీడియోస్ చూస్తూ మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వీడియో చాలా ఎంటర్టైన్మెంటింగ్గా ఉండబోతుంది. చాలా బాగా అయితే ఫిషింగ్ అయితే జరిగింది, చాలా చేపలు పడ్డాయి, చాలా బాగా ఎంజాయ్ చేసినాం. ఆ మధ్యలో కూడా వర్షం వచ్చింది, తడుచుకుంటా కూడా చేపలు పట్టినాము. అసలు చాలా బాగా ఎంజాయ్ చేసినాం. చాలామందికి ఫిషింగ్ అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. జాబ్ చేసే వాళ్ళైనా, ఏదైనా పని చేస్తున్న వాళ్ళైనా ఫ్రీ టైంలో ఫిషింగ్ చేయాలి, చేపలు పట్టడాన్ని ఎంజాయ్ చేయాలని చాలామందికి ఉంటుంది. నేను కూడా గతంలో చాలా ఇంట్రెస్టింగ్ ఉండేది అనమాట. మనం అది కట్టెగాలాలతోటి దాంతో బాగా ట్రై చేసేటోని, ఫిషింగ్ వర్కౌట్ కాకపోయేది. లాస్ట్కు రీసెంట్గానే ఒక నేను డబ్బా బాటిల్ గాలాలతోటి ఫిషింగ్ చేయడం అనేది స్టార్ట్ చేసిన. చాలా బాగా ఫిష్లు అయితే చేపలు అయితే పడుతున్నాయి. చూస్తున్నారు కదా మీరు. ఈ వీడియోలో అయితే చూస్తారు మీరు కూడా. ఒకవేళ మీకు ఇంట్రెస్టింగ్ ఉంటే దీని గురించి డీటెయిల్ వీడియో చేయమన్నా చేస్తా, ఓకేనా? ఓకే, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రా బ్రో, బ్రో. చాలా లాంగ్ అయింది. అదేనా? కాకినాడ అవుట్ అంత ఈజీ రాదు కానీ.
నీళ్ళలో వస్తుందండి.
రా బ్రో. రేవట పైకో పైకో గుంజుతా డైరెక్ట్.
తీ తీ తొందరగా తీ.
2 kg అయితే ఉంది ఈజీగా. ఇది కూడా కాకినాడనే 2 kg ఉంది మనకు. ఓకే, పర్వాలేదు, మంచి సైజు ఉంది. రానా?
కలిగిందా? ఏ హీరో, ఆ వీడియో తీ, నీళ్ళ మీదకి వచ్చిన వీడియో తీరా.
చూపిస్తాను చూపిస్తాను.
ఇది చాలాసేపు ఉంచకు, ఊసిపోతుంది.
పట్టుకో.
ఒకసారి చాటే చెప్పు కలంతోని.
గాలంతా చూపి నీకు రాదు. ఆగు, పట్టుకుంటా ఆగు. ఇక్కడ బ్రో, కేజీ ఉంది ఈజీగా. కాకిమయ్య చాలా బాగుంది.
తీగా. బా కాక్యా?
ఇది బాగుంటుంది బ్రో.
తీసి పెట్టు, ఏది పడితే అది తీసి పెడతా.
ఫ్రెండ్స్, మనకైతే మంచి చేప అయితే పడ్డది, చూసుకోవచ్చు. గాలాలకు పడ్డది, చాలా బాగుంది. కాకిపరక దువ్వెన చేప అంటారు దీన్ని. ఓకే గాయస్, మరి మనం అయితే చేపలు పట్టినాము. ఎన్ని పడ్డాయని మీకు చూపిస్తా. మధ్యలో వర్షం పడ్డది, తడిచిపోయినాం. మరేం పర్వాలేదు, మనకి ఎన్ని చేపలు పడ్డాయని చూపిస్తా, ఓకేనా? గాయస్, దాదాపు ఒక 15 కేజీల దగ్గర పడ్డాయి, చూసుకోవచ్చు. నేనైతే ఎత్తలేకపోతున్నా, చాలా చేపలు పడ్డాయి మనకు.